Hello hi friends, good evening అండి. ఇప్పుడేంటి గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను అనేసి అనుకుంటున్నారా? సో వ్లాగ్ అయితే గుడ్ ఈవినింగ్ టైంలోనే తీశాను, ఈవినింగ్ టైంలోనే, అందుకే చెప్పాను అనమాట. ఇక్కడ చూస్తే మినప గారెలు వేయడానికి అనేసి పప్పు నానేసాను. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అలాగే టైలరింగ్ వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఆ టైం దేనికోసం అడుగుతున్నాను అనుకుంటున్నారా? సో స్టిక్ లేదండి వీడియో తీసుకోవడానికి, ఒక స్టాండ్ అనేది కావాలి. సో ఒక చేయితో మొబైల్ తీసుకొని పట్టుకొని ఇంకొక చేయితో వీడియో అనేది అదే పని అనేది చేయాలంటే చాలా కష్టమవుతుంది. సో స్టిక్ తీసుకోవాలి, దానికోసం డబ్బులు కావాలి. కొంచెం టైం ఇస్తే ఆ డబ్బులు అనేది అరేంజ్ చేసుకొని స్టిక్ తీసుకొని ఇంకా మంచి మంచి వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తానన్నమాట. ఇక్కడ మా పెద్ద పాపకి వీడియో తీయమన్నాను. సో చూసారు కదా, మొబైల్ ఇటు అటు ఇటు అటు కదిపిస్తుంది, క్లారిటీగా వీడియో అనేది రావడం లేదు. కానీ ఏం చేస్తాను చెప్పండి, తప్పదు. సో స్టిక్ కొన్నంత వరకు ఇలా నేను పెద్ద పాపకైతే బతిమలాడుకోవాలి వీడియో తీయమ్మా అనేసి. సో చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే నేనే తీసుకుంటాను, అంత ప్రాబ్లం అనేది ఉండదు, తీసుకుంటూ వీడియోలు అనేది చేస్తాను. ఇక్కడ చిన్న పాప చూసారు కదా, వచ్చేసింది ఆల్రెడీ. బిస్కెట్ తింటావా మమ్మీ? బిస్కెట్ తింటావా? చిన్న పాప నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, నేను ఏ పని చేస్తుంటే ఆ వెనకెనకాలే తిరుక్కుంటూ ఉంటుంది అనమాట. కానీ టీవీలో ఎరైటీజ్ వచ్చిందంటే మాత్రం ఆ సౌండ్ వినబడ్డదంటే ఎక్కడున్నా పరిగెట్టి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మినపగారెల కోసం రుబ్బుతున్నాను అనమాట. దానికి కాంబినేషన్ చట్నీ ఏం చేయడం లేదు, పెసరపప్పు చేస్తున్నాను చక్కగా. అంటే పల్లెటూరులో పెసరపప్పు మినపగారెలు అనమాట చాలా ఫేమస్. నేను కూడా అలానే చేశాను అనమాట ఈసారి. పెద్ద పాపతో అంత అల్లరి ఉండదు కానీ చిన్న పాపతో చాలా అల్లరండి. నిజంగా అంటారు కదా చిన్నవాళ్ళు కొంచెం మొండి అనేసి. సో నా చిన్న కూతురు మాత్రం గ్యారంటీగా నేను చెప్తున్నాను, కొంచెం ధైర్యవంతురాలేని. కానీ పెద్ద పాప మాత్రం కొంచెం డల్. చిన్న పాప బాగానే హుషారు ఉంటుంది కానీ తిండికి దొంగ అనమాట, తినదు. వేరే బిస్కెట్స్ ఏం తినదు, ఓన్లీ మస్క చస్క బిస్కెట్లే తింటది అనమాట. దాంట్లో కరివేపాకు వేపి వేస్తారు కదా, ఆ స్మెల్కి తింటది ఆమె. నేను కట్టుకున్న చీర ఏంటి అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాతే కుట్టించాను, అది కూడా బయటకి ఇచ్చాను అనమాట ఈ ఒక్క చీరని. దాని తర్వాత అసలు టైలరింగ్ వాళ్ళకే నా చీరలు అనేవి ఇవ్వలేదు, నా సొంతం నేనే కోపంతో నేర్చుకున్నాను అనమాట. కోపం ఎందుకు అంటే ఈ ఒక్క చీరని ఇచ్చాను బయట కుట్టండి అనేసి, కానీ ఆ బ్లౌజ్ కరెక్ట్గా కుట్టలేదు. అందుకోసం ఆ కోపంతో ఎవరికో ఇచ్చి బ్లౌజులు ఖరాబ్ చేసుకోవడం ఎందుకు అనేసి అయితే నా బ్లౌజులు నేనే కుడతాను అనేసి బాగా యూట్యూబులు చూసి మరీ కుట్టేదాన్ని అనమాట. సో ఇప్పుడు బాగానే వస్తుంది, కస్టమర్లకు ఫిట్టింగ్ అనేది బాగా నచ్చుతుంది. ఇక్కడ చూడండి చిన్న పాప కూర్చోంది, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ తీసి పడేస్తుంది అనమాట. ఈవినింగ్ టైంలోనమాట పాలైనా పాలు పట్టుకొని వచ్చారు. సో పాలు మరగబెట్టి పిల్లలకైతే ఈవినింగ్ టైంలో ఇస్తాను. పాలు మాత్రం మంచి దొరుకుతాయి ఫ్రెండ్స్ ఛత్తీస్గఢ్లో. మేము ఉంటున్న ఏరియాలో మాత్రం చిక్కటి పాలు.
మంచి పాలు దొరుకుతాయి అన్నమాట. సో నేనైతే అర లీటర్ తీసుకుంటాను పిల్లల కోసము. ప్యాకెట్ పాలు కూడా దొరుకుతాయి, కానీ ఇలా స్వచ్ఛంగా తీసి ఇచ్చే పాలు కన్నా ప్యాకెట్ పాలు ఏం బాగుంటాయి అనేసి నేను తీసుకోను అనమాట. ఇక్కడ చూసారు కదా, రుబ్బిన రుబ్బిన అనమాట. ఒక రెండు గంటల పాటు ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకున్నట్టుగా అయితే మిక్సీలో రుబ్బు అనేది మెత్తగా గారెలు వస్తాయి. ఇక్కడ పాప అనమాట ఏదో చెప్తానని చూస్తుంది. వీళ్ళిద్దరూ ఒక్క దగ్గర ఉంటే మాత్రం ఏదో ఒక చిన్న గొడవ అనేది వస్తుంది. కానీ పెద్ద పాపకి ఒక దెబ్బ అనేది తగులుతుంది, కానీ చిన్న పాపకి తగలదు. అలానే వాళ్ళిద్దరే మళ్ళీ మంచి అయిపోతారు, వాళ్ళిద్దరే మంచిగా తినుకొని చేసుకొని ఒక దగ్గర కూర్చుంటారు. అందులో నేనే చెడ్డ అయిపోతున్నాను అనమాట.
ఒక
గ్లాస్లో పాలేసి ఇచ్చాను కాబట్టి గొడవ ఆల్రెడీ జరిగిపోయింది. అందుకోసమే మళ్ళీ ఈ పాలుని అనమాట కూర గిన్నెలో వేసాను, చల్లగా ఉంటాయి కదా అనేసి. కానీ బిస్కెట్లు చూసారు కదా ఎలా వేస్తుందో, అలా మూడు నాలుగు బిస్కెట్లు వేసి స్పూన్తో తింటదన్నమాట. ఇక్కడ సంధ్య టైంలోనే సంధ్యా దీపం అయితే పెట్టేశాను.
ఇక్కడ
దీపం పెట్టిన తర్వాత అలా బయటకు వెళ్ళి చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు గల్లీలో బాగానే తిరుగుతారు, కానీ దాని తర్వాత ఎవరు బయటికి రారు. ఇక్కడ నేను చూపించింది ఏంటి అంటే బ్యానర్ అండి. లక్ష్మీ లేడీస్ టైలరింగ్ అనేది బ్యానర్ పెట్టాను. సో ఆ బ్యానర్ పెట్టడం కొంతమంది కస్టమర్లు అయితే వస్తున్నారు. ఇంకా ఫుల్గా వర్క్ కావాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. ఈ మధ్య కాలంలోనే పెట్టాను కాబట్టి ఇంకా తక్కువగానే ఉన్నారు కస్టమర్లు. నాకు రోజుకు ఒక బ్లౌజ్ అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువగా పిల్లలతోటి కుట్టలేను కూడా. ఇక్కడ చూసారు కదా, టమాటా చాలా కాస్ట్ ఉంది. అలాంటిది కిచెన్ లోపలికి వెళ్ళి టమాటాని తీసుకుని వచ్చి ఇలా ఖరాబ్ చేసింది చిన్న పాప. నేను అలా బయటకు వెళ్ళి ఇలా వచ్చిన లోపల చూసారు కదా, టమాటాకి టమాటే ఖరాబ్ చేస్తారు. తీరా చూస్తే పెద్ద పాప మీద పెట్టేస్తుంది, తనే తీసింది అన్నట్టుగా. ఖరాబ్ చేసిన టమాటాని అనమాట నా చేతిలో చక్కగా పెట్టేసింది. వాళ్ళ అక్కతో దెబ్బలాడుతుంది చూడండి. తను చదువుతానంటే తన దగ్గర నుండి బుక్కులు, పెన్నులు ఇలాంటివన్నీ తీసి పరిగెట్టి పట్టుకొని వచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి. చదవనివ్వదు తనకి. సరేలే అమ్మ నువ్వు బెడ్రూమ్ లోపలికి వెళ్ళి చదువుకో అనేసి నా పెద్ద కూతుర్ని చెప్తే అమ్మ నాకు భయం వేస్తుంది అనేసి అంటది ఈ పాప. ఆల్రెడీ గారెల కోసం పప్పునైతే రెడీ చేస్తాను ఈ గ్యాప్లో నేను. అలాగే ఈ గారెలు కూడా మా వారు వచ్చే టైంకే వేస్తున్నాను, వేడివేడిగా ఉంటే తినడానికి మంచిగా ఉంటాయి కదా అనేసి. చూసారు కదా ఇక్కడ ఏమేమి వేస్తున్నాను అనేది మీరు చూడండి. నేనైతే వేరే టాపిక్ మాట్లాడుతున్నాను, మీరు ఎలానైనా చూస్తారు కదా అనేసి. ఎప్పుడైనా సరే మిక్సీలో రుబ్బిన రుబ్బును మాత్రం ఒక రెండు గంటలు ఉంచేసి బాగా కలపాలండి, పేడించాలి ముద్దని, అప్పుడే గారె అనేది స్మూత్గా ఉంటుంది.
ఇక్కడ
ఇక్కడ మినప రుబ్బుని బాగా పేడించిన తర్వాత గారెలు అనేది వెయ్యాలి, లేకపోతే గట్టి వస్తాయి అన్నమాట. అయినా టేస్ట్ కూడా బాగా రావు, బాగా పేడిస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
అన్ని
కలిపేసాను కదా, కలిపేసిన తర్వాత ఇలా గారెలు వేసుకుంటున్నాను. కొంతమంది స్పూన్లు పడతారు, గరిటెలు పడతారు, అలాగే ఆకులు పడతారు, ఇంకోటి వచ్చేసరికి ఏమంటారు ఆయిల్ కవర్లు పడతారు గారెలు వేయడానికి.
సో మాకైతే అవి ఏం అవసరం లేదు, చేయితోటే ఇలా సింపుల్గా వేసేస్తాను అనమాట. పల్లెటూరుల్లో పెరిగే వాళ్ళకి చిన్నప్పటి నుండి పని అనేది నేర్పిస్తారండి. నేర్పించకపోయినా సరే వేరే వాళ్ళు చేస్తూ ఉంటే మనం కూడా నేర్చుకుంటూ ఉంటాము పనిని. పల్లెటూరుల్లో పిల్లల్ని ఆ పని నేర్పించక్కర్లేదు, చక్కగా ఇంకొకరిని చూసి మనం కూడా నేర్చుకునే స్థాయికి వెళ్తాం అనమాట. ఏదైనా పల్లెటూరు పల్లెటూరేనండి, చాలా చక్కగా పనులు అన్నీ నేర్చుకోవచ్చు. నేనైతే మా నాన్నగారితో వ్యవసాయం పని కూడా చక్కగా నేర్చుకునేదాన్ని. అలాగే వంట పని, ఇంటి పని చక్కగా చేసుకునేదాన్ని చిన్నప్పుడు.
కానీ
ఇప్పుడు చేయాలంటే మాత్రం చేయలేకపోతున్నాను, ఎందుకంటే సి సెక్షన్స్ అయినాయి నాకు. ఇద్దరు పాపలు పుట్టేటప్పుడు ఈ రెండు ఆపరేషన్లు అయినాయి. అందుకోసమే ఇప్పుడు పెద్ద పని అనేది చేయలేకపోతున్నాను.
ఒక్కసారి
ఒక్కసారి సి సెక్షన్ జరిగిందంటే చాలా కష్టమండి, ఏ పనులు కూడా చేసుకోలేము. సో నాకు అనుభవం వచ్చింది, ఎందుకంటే ముందు ఎంత పనైనా చేసేసేదాన్ని. మా ఊర్లో నిజంగా పనికి నేనే పేరు పడ్డాను. అలాంటిది ఇప్పుడు ఏ పని కూడా చేసుకోలేను. మీతో మాట్లాడుకుంటూ మంచిగా మినపవడలు అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా వచ్చేవనేవి చూపిస్తాను మీకు. స్కిప్ చేయకుండా చాలా బాగా చూసారండి, thank you so much. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము, మర్చిపోకండి. ఇప్పుడు చూడండి గారెలు ఎంత క్రంచీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అలానే అదిరిపోయిందండి నిజంగా.
టేస్ట్
పెసరపప్పు ముద్దపప్పు అంటారు కదా, సో ముద్దపప్పుతోటి గారెలు అనేది చేశాను, చాలా బాగున్నాయి టేస్ట్.
ఎక్కువ.
ఎక్కువ శాతం నా చిన్న టైంలో ఇలా తినేదాన్నండి. అంటే పెసరపప్పు గారెలు బాగా పల్లెటూరులో ఫేమస్ అనమాట, ఇలా తినేవాళ్ళము. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.